ట్రాఫిక్ జాములో ఉన్నా, ఎంత టెన్షన్లో ఉన్నా డ్రైవర్ని తిట్టకూడదు, డ్రైవర్ని కంగారు పెట్టకూడదు. కొంపలు అంటుకుపోతే వాడు ఏం సార్ అని ఎలా తిప్పాడంటే మొత్తం ఫ్యామిలీ గోవిందా. ఎంత టెన్షన్లో ఉన్నా డ్రైవర్ని ఒక్క మాట అనకూడదు. మనం తినేటప్పుడు వాడిని కూడా తిన్నావా అని అడగాలి. వాడు తిండి మనకెందుకు, లేదమ్మా మనకు అవసరమే, మన బిడ్డ లాంటి వాడు. పైగా వాడు ఎప్పుడు తిన్నాడు, మనకంటే ముందు కిరాయి ఉంటుంది. బొంబాయిలో విపరీతమైన దూరం మేము చూస్తున్నాం. ఎక్కడో ఓ కిరాయి ఒప్పుకున్నాడు, 2 గంటలు ప్రయాణం చేసి వచ్చాడు. వెంటనే మనం ఎక్కేసాం. మళ్ళీ ఇంకో 2 గంటలు వాడు మధ్యలో కాఫీ అయినా తాగద్దా, టీ తాగద్దా, ఇంత రొట్టె ముక్క తినద్దా? మనం ఏదైనా కారులో తెచ్చుకున్నామంటే నీకు కూడా ఉందయ్యా తింటావా అని అడగాలి. ఆ మాటకి వాళ్ళు విపరీతంగా ఆనందిస్తారండి, విపరీతంగా ఆనందిస్తారు వాళ్ళు. మళ్ళీ మనం ఎప్పుడు రమ్మన్నా వస్తాడు. అటువంటి డ్రైవర్తో మనం తగాదా పెట్టుకుని ఏంటి టైం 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 అంటే ఓకే సార్ అని ఒక తిప్పు తిప్పుతాడు. యమధర్మరాజు టైం చూపిస్తాడు, మీరే కదా తిప్పమన్నారంటాడు.